శ్రీ రణమండల ఆంజనేయస్వామి రథోత్సవం ఆదోనిలో ఆధ్యాత్మిక శోభ. కర్నూలు జిల్లాలోని ఆదోని పట్టణం శనివారం భక్తి పారవస్యంలో మునిగిపోయింది. లక్షలాది భక్తుల ఆరాధ్య దైవం పిలిస్తే పలికే శ్రీ రణమండల ఆంజనేయస్వామి రథోత్సవం కన్నుల పండుగన జరిగింది. అనంత ఆంజనేయస్వామి దేవాలయం నుండి శ్రీనివాస్ భవన్ వరకు సాగిన రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. సాంస్కృతిక నృత్యాలు, సంప్రదాయ కళారూపాలు ప్రదర్శించబడ్డాయి. భక్తులు జై శ్రీరామ్ అంటూ చేసిన నామస్మరణతో ఆదోని వీధులు మారుమోగాయి. ఈ ఉత్సవానికి కేవలం స్థానికులే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు వంటి ఇతర రాష్ట్రాల నుండి కూడా వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఆలయ ధర్మకర్త టీజీ పాండురంగయ్య శెట్టి మాట్లాడుతూ ఆంజనేయస్వామి ఆపద్బాంధవుడని, కోరిన కోరికలు తీర్చే దేవుడని అన్నారు. ఆలయ అభివృద్ధి దినదినాభివృద్ధి చెందుతోందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఆంజనేయస్వామి మాలధారణ గురువు జి శ్రీనివాసులు మాట్లాడుతూ ఇరవై ఆరు సంవత్సరాలు క్రితం ఐదు మందితో ప్రారంభమైన మాలధారణ నేడు ఐదు వందల మంది స్వాములకు చేరిందని తెలిపారు. ప్రతి సంవత్సరం శ్రావణమాసంలో స్వామివారి నలభై ఒక్క రోజులపాటు మండల దీక్ష చేపట్టి నియమనిష్టలతో పూజలు చేస్తారని ఆయన అన్నారు. ఆదోని రణమండల ఆంజనేయస్వామిని నమ్మినవారికి శుభం జరుగుతుందని ఆయన భక్తులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు, స్వామి మాలధారణ గురువులు మరియు పెద్ద సంఖ్యలో హిందూ భక్తులు పాల్గొన్నారు. రథోత్సవం విజయవంతంగా ముగియడంతో ఆదోని పట్టణంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది.
హనుమాన్ కి, హనుమంతాంజనేయ స్వామికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి,
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్,
రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై బోలో హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నా పేరు టీజీ పాండ్రంగ శెట్టి, రణ యాదవగిరి రణమండల ఆంజనేయ స్వామి చైర్మన్ని. లాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి నేను చైర్మన్గా ఉన్నాను. పైన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ ఆంజనేయ స్వామి సహకారంతో చాలా అభివృద్ధి జరుగుతూ ఉంది. మన ఆంజనేయ స్వామి కృపతో ఎవరెవరికి జాబ్స్ లేకున్నా, లేదు అంటే ఏమన్నా హెల్త్ బాగలేకున్నా, ఏమున్నా కూడా అన్నీ సక్సెస్ అవుతూ ఉన్నారు. పూర్వము రాజులు కూడా నలభై ఒక్క రోజులు అక్కడ ధ్యానం చేసేసి, అక్కడ పూజ చేసి నలభై ఒక్క రోజులు రథం మారి చేసిన తర్వాత యుద్ధానికి పోయేవాళ్ళు. అక్కడ నలభై ఒక్క రోజులు యాయా రాజు అయితే ఇది చేస్తున్నారో వాళ్ళందరూ గెలిచినారు. అదే సాంప్రదాయం ఇప్పుడు కూడా మనకి వస్తూ ఉంది. ఎవరెవరికి హెల్త్ బాగలేని వాళ్ళు కానీ, జాబ్ లేని వాళ్ళు కానీ అందరూ నలభై ఒక్క రోజులు అక్కడ డైలీ పూజ చేసి ఇది చేస్తే వాళ్ళ కోరికలన్నీ కంప్లీట్గా తీరుతాయి. చాలామంది బాంబే నుంచి కానీ, పూనా నుంచి, కలకత్తా నుంచి, మద్రాస్ నుంచి అందరూ వస్తూ ఉన్నారు. వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకొని పోతూ ఉన్నారు. వాళ్ళకి అసలుకి ఆదోనిలో రణమండల ఆంజనేయ స్వామి ఉంది అని కూడా వాళ్ళకి తెలియటం లేదు. ఆంజనేయ స్వామి వాళ్ళకి కలలో కనిపించి నువ్వు జాబ్ కావాలంటే అక్కడ పొయ్యి వస్తే జాబ్ వస్తుంది అని చెప్తే కానీ అట్లా చాలామంది తెలుసుకొని ఇక్కడ కనుక్కొని వచ్చి పూజ చేసుకొని పోతూ ఉన్నారు. ప్రతి భక్తుడు ఈ వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకునే దానికి ఫార్టీ వన్ డేస్ డైలీ పూజ చేసి ఇది చేస్తే బాగుంటుంది. వాళ్ళ కోరికలన్నీ హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా తీరుతాయి.
స్వామి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి, శ్రావణ మాసం వచ్చిందంటే మన ఆదోనికి పండగ ఉన్నట్ల మరియు మన రణమండల ఆంజనేయ స్వామి మాలా దీక్ష తీసుకున్నటువంటి భక్తాదులు దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. ఇరవై ఆరు సంవత్సరముల మొదట ఐదు మందితో మొదలుపెట్టినటువంటి మాలా దీక్ష దాదాపుగా ఐదు వందల మంది దాకా పాకింది. ఇంకా పెరగాలని కోరుకుంటూ మన పాండయ్య గారు మనకి ఎంతో సహకారం చేస్తున్నారు. అలాగే దేవాలయం తరపున మన ఏరియాకు ఒకరు గురుస్వాములు నిర్మించినాము. ఐదు ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఒక్కొక్క గురుస్వామిని మా అయ్యప్ప మాల కానీ, వెంకటేశ్వర స్వామి మాల కానీ, మరి శివమాల కానీ వేసిన స్వాములు మా దేవాలయంలోనే మాలేయాలా, మా దేవాలయంలో ఇరుముడి కట్టాలంటారు. కాకపోతే మన రణమండల ఆంజనేయ స్వామి మాలా దీక్ష అట్లా కాదు. యా ఏరియాలో గురుస్వామి ఐదేళ్ళు అయినారో వారిని మరియు గురుస్వామిగా చేస్తూ ప్రతి ఏరియాని డెవలప్ చేస్తూ మరియు కోరిన కోరికలు తీర్చేటటువంటి రణమండల ఆంజనేయ స్వామి మాలా దీక్ష దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. ప్రతి భక్తులకు ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. ఏ కోరికలున్నా గాలి ధూళి మరియు ఎటువంటి ఏడే ఏడు నాటి శని అంటారు, ఏడేళ్ల శని ఉన్న వాళ్ళకు కూడా స్వామివారి మాలా దీక్ష తీసుకున్నటువంటి స్వాములకు, అలాగే నలభై ఒక్క రోజు కొలిసినటువంటి భక్తులకు రణమండల ఆంజనేయ స్వామి చాలా పురాతనమైనటువంటి మహిమలు గల ఆంజనేయ స్వామి. దాదాపుగా మరియు పురాతన కాలంలో వెలిసినటువంటి రణమండల ఆంజనేయ స్వామి ఎన్నో దేవాలయాలు మూతపడినాయి. కానీ ఈ దేవాలయం మాత్రము దినదిన అభివృద్ధి చెందుతూ భక్తులు శ్రావణ మాసం వచ్చింటే ప్రతి ఇంట్లో మరియు నియమ నిష్టలతో పూజా కార్యక్రమాలు చేస్తూ, అలాగే మాల దీక్ష తీసుకున్నటువంటి స్వాములు ప్రతినిత్యము సన్నీళ్ళ స్నానము ఉదయము మరియు సాయంత్రము సన్నీళ్ళ స్నానం చేస్తూ, అలాగే పాదయాత్రతో రణమండల ఆంజనేయ స్వామి ఉదయం స్వామివారిని దర్శించుకొని ఎవరి పనులకు వాళ్ళు వెళ్తుంటూ మరియు అలాగే ఉపవాస దీక్షతో స్వామివారి దీక్షను చేస్తున్నారు. కొలిచిన వారికి కొంగు బంగారమై దినదిన అభివృద్ధి చెందున చెందుతున్నటువంటి రణమండల ఆంజనేయ స్వామి మాలా దీక్ష తీసుకునండి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ రణమండల ఆంజనేయ స్వామి మాలా దీక్ష తీసుకున్నటువంటి భక్తాదులకు ఎంతోమంది స్వామి మేము అబ్బాయి కావాలన్నా, అమ్మాయి కావాలన్నా, పెళ్ళిళ్ళు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, మేము కోరిన కోరికలు ఏదైనా సరే ఆ రణమండల ఆంజనేయ స్వామి మా వీపులు వెంటే ఉంటూ మాకి అష్ట ఐశ్వర్య ధనధాన్య ప్రాప్తి కలిగిస్తూ ఆ స్వామి మాకు ఎన్నో రకాల జయాలను ఇప్పించినటువంటి స్వామిని మాకు ఎంతోమంది చెప్పినారు. అలాగే నా అనుభవపూర్వకంగా దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాలు అయింది నేను మాలయ బట్టి. ఐదు మందితో మొదలుపెట్టి ఐదు మంది ఐదు వందల మంది అయినారు ఇప్పటికి. మరియు బసాపురము, అలాగే నాగలాపురము, మరియు ఇసివి, మరియు బసరుగోడు, జి అసళ్ళి, పర్తాపురము, తర్వాత కాసం తోవి, మరి ఇదేదో ఊరు స్వామి అక్కడ కొట్టు కొత్తూరు, కోసి పక్కన ఉంది కదా స్వామి ఊరు పేరు ఏమిది కాసు, అట్లా చుట్టుపక్కల పల్లెలలో మాలా దీక్ష వేస్తున్నారు. మరియు స్వామివారి మాలా దీక్ష తీసుకున్నటువంటి స్వాములకెల్లా ఎన్నో మహిమలు చూపించినటువంటి స్వామి రణమండల ఆంజనేయ స్వామి మాలా దీక్ష వేయండి, మీ కోరికలు నెరవేర్చుకునండి. అలాగే ప్రతినిత్యము ఒక పొద్దుతో ఉంటూ మరియు స్వామివారి సేవలు ఎన్నో చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఆ రణమండల ఆంజనేయ స్వామి కృపటాక్షములు ఉండాలని. మరియు నా పేరు జి శ్రీనివాసులు, మరియు గురుస్వామి, మా తర్వాత క్రాంతినగర్ ఈరన్న గురుస్వామి, తర్వాత కల్వాయి సీనాస్వామి, మేదరిగారి బాబుస్వామి, మరియు ఇంద్రానగరు సూర్యస్వామి, అలాగే ఏరియాకొకరిని గురుస్వాములను చేసినాము. ప్రతి ఒక్క గురుస్వామి తరపున ఎంతోమందిని ముందుకు తీసుకొని వస్తూ నియమ నిష్టలతో ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి మరియు గురుస్వాములకి, కన్యాస్వాములకు ప్రతి ఒక్క స్వామి సహకారము ఉండి ఈ మాల దీక్ష ఎంతో నిజాయితీగా నీతిగా చేయాలని కోరుకుంటూ మీ అందరినీ వేడుకుంటూ ఆ రణమండల ఆంజనేయ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.